Friends, మీ అందరికీ నా నమస్సుమాంజలి. నేను మీ doctor Subhash, Subhash acupuncture and chiropractic centre, Tarnaka నుంచి. మనం ఈరోజు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్య గురించి తెలుసుకుందాం. ఆ ప్రాబ్లం పేరేంటంటే Diabetes, Sugar, చక్కెర వ్యాధి. పేర్లో చూడండి, చక్కెర వ్యాధి అంటే బ్లడ్లో Sugar ఎక్కువైందని అర్థం. సో మనం ఈరోజు ఏం తెలుసుకుందాము, Sugar ఎందుకు వస్తుంది, ఏం చేస్తే Sugar తగ్గుతుంది, అండ్ ఏ నివారణ తీసుకుంటే Sugar రాకుండా ఉంటుంది, మన వైద్యం ద్వారా మనం Sugar వస్తే ఏ విధంగా అక్యుప్రెషర్ అక్యుపంచర్ నుంచి మన వైద్యం ద్వారా ఏ విధంగా బయటపడవచ్చు, ఈ విషయాల మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఒకప్పుడు చూడండి, Diabetes అనేది చాలా అరుదుగా ఉండేది, ఎవరో రిచ్ ఫ్యామిలీస్లో ఉండేది, ఒక నార్మల్ ఆర్డినరీ ఫ్యామిలీలో ఉండేది కాదు, ఎవరో రిచ్ ఫ్యామిలీస్లో ఉండేది. మీరు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే కనుక Diabetes ఎంత రేషియో ఉంది, ఇప్పుడు ఎంత రేషియో ఉంది మీరు గమనించండి. సో నేను చెప్పే విషయాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఎందుకు రోజు రోజు డయాబెటిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ పర్సంటేజ్ పెరుగుతుంది అంటే దానికి ప్రధానమైన కారణము లాట్ ఆఫ్ రైస్ ఇంటేక్, అది కూడా పాలిష్డ్ హైబ్రిడ్ రైసెస్. దాంతోపాటు ప్రతీది టిండు క్యాండు ప్యాక్డ్ వాడుతున్నాం. చూడండి, ఇప్పుడు ఇప్పుడు మనం ఒక చపాతీ చేసుకోవడానికి పిండి కావాలంటే మనం ఏదో ఏదో కంపెనీది తీసుకొస్తాం. ఆ పిండి పాడవకుండా వాళ్ళు ప్రిజర్వేటివ్స్ వాడతారు. సో ఆ ప్రిజర్వేటివ్స్ని మనం తీసుకున్నట్టే కదా. మీరు జనరల్గా చూడండి, బయట తీసుకొచ్చిన పిండి చూడండి, మీరు ఆడించిన పిండి చూడండి, ఈ రెండిట్లో ఏవి తొందర పాడవుతాయి అంటే మీరు ఆడించిన పిండి తొందర పాడవుతుంది, తొందర పాడవాలి. దానిలో సఫిషియంట్ గుడ్ క్వాలిటీ క్వాంటిటీ ఉంది కాబట్టి తొందరగా పాడవుతుంది. అదే మీరు బయట తీసుకొచ్చిన పిండి నుంచి ఏమవుతుందంటే అందులో ఈ ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ వేస్తారు కాబట్టి తొందరగా పాడవదు. సో మీరు తీసుకున్నప్పుడు అది మిమ్మల్ని డ్యామేజ్ ఎక్కువ చేస్తుంది. అట్లా ఈరోజు చూడండి, మనం వాడే వంట నూనెలు అంతా Refined oils. So refined oils are very danger. So మనం గానుగ పట్టించిన, వీలైతే కట్టెగానుగ నూనె చాలా మంచిది. మన పూర్వీకులు కట్టెగాను నూనె వాడేవాళ్ళు. సో వాళ్ళ వంటల్లో ఏమి వేసుకోకుండా మామూలు జస్ట్ ఉప్పు కారము వెల్లుల్లిపాయ అలా వేసుకొని నూనె వేసుకున్నా వాళ్ళకి టేస్ట్ వచ్చేది. ఈరోజు మనం ఎన్నో రకాల దినుసులు వేస్తున్నాం, అయినా టేస్ట్ రావట్లేదు. ఎందుకు? మనం వాడే మెటీరియల్లోనే దమ్ము లేదు. వెజిటబుల్స్ హైబ్రిడే, అట్లాగే ఈ నూనెలు ఇవన్నీ కూడా కలుషితమైన నూనెలే. మీరు ఒకసారి ఆలోచించండి మిత్రులారా, ఒకప్పుడు ఎక్కువ పంట పండించేవాళ్ళు, ఇప్పుడు పంట తగ్గి తగ్గించారు. అయినప్పటికీ ఈల్డ్ తగ్గినప్పటికీ ఇంతమంది జనాలకు ఏ విధంగా ఫుడ్ సప్లై అవుతుంది అంటే దాన్ని ఏం చేస్తున్నారు? రకరకాల వేరియస్ మీన్స్ ద్వారా మనకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏ జంతువుకైనా Diabetes వస్తుందా? వస్తే గనక మనం ఇంట్లో పెంచుకున్న పిల్లికో కుక్కకో ర్యాబిట్కో వస్తుంది తప్ప అడవిలో ఉన్న జంతువులకు చాలా అరుదు. మరి మనకెందుకు ఇంటింటికి Diabetes వస్తుంది, ఇంట్లో ఉన్న అందరికీ Diabetes వస్తుంది? మనం ఇది ఖచ్చితంగా ఆలోచించదగ్గ విషయము. మనం ఏం చేస్తున్నాము? వాడికుందిలే డయాబెటిక్, నాకు వస్తే నా నాకు వస్తే ఏముందిలే అని మనం తృప్తి పడుతున్నాము. వాడు బావిలో దూకితే మనం కూడా దూకు దూకుదామనే సిద్ధాంతము డెవలప్ అయిపోయింది. ఇది కరెక్ట్ కాదు మిత్రులారా. Diabetes రావడానికి ప్రధానమైన కారణము మనము తీసుకుంటున్న ఆహారము, మనము ఏ విధంగా అయితే జీవిస్తున్నామో, అంటే లైఫ్ స్టైల్, అంటే లాట్ ఆఫ్ స్ట్రెస్. మన మీద, మీ మీద, నా మీద లాట్ ఆఫ్ స్ట్రెస్ ఉంది. సో ఈ స్ట్రెస్ ఉండడం వలన, అట్లాగే మనం తీసుకునే ఆహారంలో సమతుల్యము లోపించడము, lot of refined food, lot of carbohydrated food, least fibre. ఎంతైతే కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నామో అంత దానికి సరిపడ మోతాదు ఫైబర్ ఫుడ్ తీసుకోవట్లేదు. కాబట్టి మనకు చాలా మనము చాలా ఇబ్బందికి గురవుతున్నాము. సో Diabetes రావడానికి ఒకటి మనము లాట్ ఆఫ్ స్ట్రెస్లో ఉంటున్నాము, రెండవది మనము lot of lot of carbohydrated food, lot of ఇప్పుడున్న యంగ్స్టర్స్ అయితే లాట్ ఆఫ్ జంక్ ఫుడ్ తీసుకుంటు మనం తీసుకుంటున్నాము. దానితో పాటు మనం లీస్ట్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ఎప్పుడైతే మన ఎక్సర్సైజ్ స్ట్రాంగ్ ఉంటుందో మన లింఫాటిక్ సిస్టమ్ స్ట్రాంగ్ యాక్టివ్ ఉంటుంది. దాంతోపాటు మీకు చాలామంది తెలుసు, exercise is invisible form of insulin. So మనం ఎక్ చాలా లీస్ట్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము మనము.
సో ఒకటి ఎక్సర్సైజు, ఒకటి మనం లాట్ ఆఫ్ బాడీ మీద స్ట్రెస్సు, దాని తర్వాత మనం తీసుకుంటున్న ఆహారము, ఇవన్నీ కూడా మన Sugar పెరగడానికి చాలా బలమైన కారణాలు అవుతున్నాయి. దీంతోపాటు మనం ఈ రోజుల్లో చాలా lot of non veg intake చేసుకుంటున్నాము, లాట్ ఆఫ్ డైరీ ప్రొడక్ట్స్ మనం ఇంటేక్ చేసుకుంటున్నాము. సో చాలామంది Sugar తగ్గడానికి ఏం చెప్తున్నారంటే no non veg including milk and curd చాలామంది చెప్పేది. మనం వైద్యం చేస్తున్నాము, ఎవ్రీ మంత్ వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకుంటున్నారు, మంత్ మంత్కోసారా, టూ మంత్స్కోసారా, త్రీ మంత్స్కోసారా వాళ్ళకు ఉన్న ప్రాబ్లం ప్రకారంగా. అట్లా ఒక కపుల్ ఆఫ్ మంత్స్లో మనకు చాలామందిని రీసెంట్గా స్టార్ట్ అయితే దానికి సమస్య లేదు, మనము ఏమంటారు తొందరలోనే వాళ్ళ మెడిసిన్ మానే మానేసే పరిస్థితి మనం బాడీ కల్పించవచ్చు. చాలా కాలం ఉన్నప్పుడు ఉన్నప్పుడు కొంచెం టైం పడుతుంది. వాళ్ళు ఓపిక్గా మనం చెప్పిన డైట్ విని, మనం చెప్పిన ఎక్సర్సైజ్ చేసి, మనం కరెక్ట్ టైంకి ట్రీట్మెంట్కు రాగలిగితే ఖచ్చితంగా మనం వాళ్ళ Sugar నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి లైఫ్ లాంగ్ కొన్ని ఈ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినకూడదు, ఇలా ఉండాలని మనం చెప్తాము. అలా వాళ్ళు ఉండగలిగితే వాళ్ళకు మళ్ళీ రివర్స్ మళ్ళీ డయాబెటిక్ రాకుండా ఉండడానికి చాలా ఆస్కారం ఉంది. అట్లా ఎవరైతే మనం తూచ తప్పకుండా ఫాలో అవుతున్నారో సో వాళ్ళ పరిస్థితి ఒకలాగుంది. ఎవరైతే మనం చెప్పింది కొద్దిగా వాళ్ళకి అర్థమైంది కొద్దిగా చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి ఇంకోలాగుంది. సో ఈ డయ ఎవరు డయాబెటిక్ ఉన్నా మీరు ఈ మూడు అంశాల మీద ఖచ్చితంగా ఫోకస్ చేయండి. ఈరోజు ఒక సర్వే చెప్తుంది, చాలామంది ఇండియాలో వాళ్ళ సంపాదన అంతా అయితే అంగుల హార్బాట్ అంటే పెళ్ళిళ్ళు, బర్త్డేస్ ఇలా వీటి మీద స్పెండ్ చేస్తున్నారు, లేదంటే వాళ్ళ Health మీద స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చే మేజర్ ఇన్కమ్లో మేజర్ పోర్షన్ ఈ రెండింటి మీదనే ఇన్కమ్ ఈ రెండింటి మీదనే స్పెండ్ చేస్తున్నది ఒక స్ట్రాంగ్ రిపోర్ట్.